తెలియజేస్తా ఉన్నాను. పదిహేను సంవత్సరాలు మీ అందరి సహాయ సహకారాలతో ఎమ్మెల్యేగా ఉన్నాను. అందరికీ మేలు చేసే ప్రయత్నమే చేసినా, మంచి చేసే ప్రయత్నమే చేసినా ఎవ్వరికి కూడా కీడు చేయలే. కానీ నిన్న మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి మాట్లాడే మాటలు కాకుండా ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా మాట్లాడుతూ ఉన్నాడు. సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బెండు తీస్తా అంటాడు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు గోసి కూడా తీస్తా అంటాడు. పదిహేను సంవత్సరాలు గౌరవించి నన్ను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఎన్నికు ఎన్నుకున్నటువంటి ప్రజలను అపహాస్య చేసే విధంగా, ఆ ప్రజలను అవమానపరిచే విధంగా బట్టలు ఊడదీసి నీకు నిజామాబాద్ జిల్లా కిల్లా జైల్లో పెడతానే అంటాడు. ఇది ఒక ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేగా మాట్లాడవలసిన మాటలేనా? ప్రజాస్వామ్యం మీద నీకు గౌరవం ఉందా? న్యాయ వ్యవస్థ మీద నీకు గౌరవం ఉందా? ఎస్, నువ్వు ఎస్సీ కాదని నేను హైకోర్టులో పిటిషన్ వేసిన, నీకు దమ్ముంటే హైకోర్టులో ప్రూవ్ చేసుకో నేను ఎస్సీ అని. అంతేగాని అనరాని మాటలతో నన్నంటే ఊరుకోవడానికి నువ్వేం ఊరోడివి కాదు, ఈ ఊరికి ఈ నియోజకవర్గానికి చుట్టం కాదు. నీకు దమ్ముంటే నేను సవాల్ చేస్తా ఉన్నా, నీకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇద్దరు గన్మెన్లను, నువ్వు ప్రైవేటుగా పెట్టుకున్నటువంటి ఇద్దరు బౌన్సర్లను, ఆ నలుగురిని పక్కకు పెట్టి నువ్వు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఊర్లు పర్యటన చేయి. అప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరికైతే పెన్షన్ నాలుగు వేలు ఇవ్వలేదో, ఎవరికైతే రైతు భరోసా రైతు బీ రైతు బంధు ఇవ్వలేదో, ఎవరికైతే రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చేయలేదో వారే నీ బట్టలు ఊడగొట్టి నిన్ను ఈ నియోజకవర్గం నుండి బయటికి పంపిస్తారనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ప్రజ